శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
19 ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్నే యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ధనసు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలమైన మరియు లాభదాయకమైన రోజు. ఆర్థిక రంగంలో మీరు కోరుకున్న ఫలితాలను సాధిస్తారు. మీ ధైర్యం మరియు పరాక్రమం పెరగడం వల్ల మీరు ఆర్థికంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు మరియు అవి మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. సాంప్రదాయ వ్యాపారాలలో వేగం పుంజుకుంటుంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీకు ఆకర్షణీయమైన ఆర్థిక ప్రతిపాదనలొస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవటం ద్వారా మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేసుకోవచ్చు. రక్త సంబంధీకులతో సంబంధాలు మెరుగుపడటం వల్ల వారి ద్వారా కూడా ఆర్థిక సహాయం లేదా లాభం పొందే అవకాశం ఉంది. మీరు కొత్త బట్టలు మరియు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఇది మీ సంపద పెరుగుదలకు సంకేతం. మీ కీర్తి ప్రతిష్టలు పెరగడం వల్ల మీ ఆర్థిక విశ్వసనీయత కూడా పెరుగుతుంది. మొత్తం మీద ఈరోజు మీరు ఆర్థికంగా చాలా వేగంగా ముందుకు సాగుతారు మరియు మీ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. ఆరోగ్యపరంగా ధనుసు రాశివారికి ఈరోజు చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మీలో ధైర్యం మరియు పరాక్రమం పెరగడం వల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా దృఢంగా ఉంటుంది. మీరు ఆనందం మరియు సంతోషంతో సమయం గడుపుతారు. ఇది మీ మొత్తం ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. నైతిక విలువలకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు పవిత్రతను పాటించటం వల్ల మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఇది మీ శారీరక ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. మీరు శుభకార్యక్రమాలలో పాల్గొనటం వల్ల మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అయితే ఈ ఉత్సాహంలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. సరైన ఆహారం మరియు విశ్రాంతి తీసుకోవటం చాలా ముఖ్యం. వేగంగా పనులు చేసే క్రమంలో చిన్న చిన్న గాయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద మీరు శారీరకంగా మరియు మానసికంగా బలంగా ఉంటారు మరియు రోజంతా చురుకుగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అద్భుతమైన రోజు. మీరు మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మంచి అవకాశాలను పొందుతారు. మీ ధైర్యం మరియు చొరవ మీ పై అధికారులను మరియు సహోద్యోగులను ఆకట్టుకుంటాయి. మీ కీర్తి మరియు గౌరవం కార్యాలయంలో పెరుగుతుంది. మీ లక్ష్యాలను వేగవంతం చేస్తారు మరియు వాటిని సులభంగా సాధిస్తారు. మీకు ఆకర్షణీయమైన ఉద్యోగ ప్రతిపాదనలు రావచ్చు లేదా ప్రస్తుత ఉద్యోగంలో ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. మీరు చాలా వేగంగా మరియు సమర్థవంతంగా పనిచేస్తారు. మీ నైతిక విలువలు మరియు నిజాయితీ మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. రక్త సంబంధీకులు లేదా పాత పరిచయాల ద్వారా వృత్తిపరంగా లాభపడే సూచనలు ఉన్నాయి. మొత్తం మీద మీ వృత్తి జీవితం ఈరోజు చాలా వేగంగా మరియు సానుకూలంగా ముందుకు సాగుతుంది.
వ్యాపారస్తులకు ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా సాంప్రదాయ లేదా కుటుంబ వ్యాపారాలలో మంచి వేగం మరియు వృద్ధి కనిపిస్తుంది. ఆర్థిక రంగంలో మీరు కోరుకున్న ఫలితాలను సాధిస్తారు. మీ ధైర్యం మరియు పరాక్రమం పెరగడం వల్ల మీరు వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేయటానికి లేదా విస్తరించటానికి వెనుకాడరు. మీకు ఆకర్షణీయమైన వ్యాపార ప్రతిపాదనలు లేదా భాగస్వామ్య అవకాశాలు వస్తాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరగడం వల్ల మీ వ్యాపారంపై వినియోగదారులకు నమ్మకం పెరుగుతుంది. రక్త సంబంధీకులతో సంబంధాలు మెరుగుపరుచుకోవటం వ్యాపారానికి కూడా మేలు చేస్తుంది. మీరు మీ లక్ష్యాలను వేగవంతం చేసి వాటిని సమయానికి పూర్తి చేస్తారు. లావాదేవీలలో పవిత్రతను మరియు నైతిక విలువలను పాటించటం వల్ల మీ వ్యాపారానికి దీర్ఘకాలికంగా మేలు జరుగుతుంది. ఈరోజు వ్యాపారంలో వృద్ధి, లాభం మరియు విజయం ఖాయం. విద్యార్థులకు ఈరోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీలో ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల మీరు కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా ఎదుర్కొంటారు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఉదాహరణకు పోటీలు, క్విజ్లు లేదా ప్రెజెంటేషన్లలో మీరు రాణించగలరు. మీరు చాలా వేగంగా విషయాలను గ్రహిస్తారు మరియు మీ లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. నైతిక విలువలకు ప్రాధాన్యత ఇవ్వటం వల్ల మీలో క్రమశిక్షణ పెరుగుతుంది. ఉన్నత విద్య లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్నవారికి ఆకర్షణీయమైన అవకాశాలు రావచ్చు. మీ కుటుంబ సభ్యులు మరియు బంధువులు మీ చదువుకు పూర్తి మద్దతు ఇస్తారు. ఆనందం మరియు సంతోషంతో చదవటం వల్ల మీరు విషయాలను బాగా గుర్తుంచుకోగలుగుతారు. మొత్తం మీద ఇది విద్యార్థులకు విజయవంతమైన మరియు ఉత్సాహకరమైన రోజు. ధనస్సు రాశివారు ఈ రోజంతా సానుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. మీలో ధైర్యం మరియు వేగం ఎక్కువగా ఉంటాయి. కానీ అతివేగం కొన్నిసార్లు పొరపాట్లకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు లేదా పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు తొందరపడకండి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు వచ్చినప్పుడు వాటి వెనుక ఉన్న అన్ని వివరాలను పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగండి. మీ విజయం మరియు కీర్తి ఇతరులలో అసూయను కలిగించవచ్చు. కాబట్టి మీ ప్రణాళికల గురించి అందరితోనూ పంచుకోకపోవటం ఉత్తమం. మీరు ఆనందంలో మునిగిపోయి మీ ముఖ్యమైన పనులను లేదా బాధ్యతలను నిర్లక్ష్యం చేయకుండా చూసుకోండి. నైతిక విలువలను మరియు పవిత్రతను పాటించటం చాలా ముఖ్యం. వాటిని ఎట్టి పరిస్థితులలోనూ వదులుకోవద్దు. కుటుంబ జీవితం ఈరోజు చాలా ఆనందంగా మరియు పండుగలా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో మీ అనుబంధాన్ని పెంచుకుంటారు. ఇంట్లో గౌరవనీయమైన వ్యక్తుల రాక కొనసాగుతుంది. ఇది సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీరు శుభకార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబంలో మీ కీర్తి మరియు గౌరవం పెరుగుతాయి. రక్త సంబంధీకులతో మీ సంబంధాలు మరింత బలోపేతమవుతాయి మరియు వారి నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు కుటుంబంతో కలిసి ఆనందంగా మరియు సంతోషంగా సమయం గడుపుతారు. కొత్త బట్టలు మరియు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఇంటికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యక్తిగత విషయాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా మరియు తృప్తికరంగా ఉంటుంది.
దాంపత్య జీవితం ఈరోజు ప్రేమ మరియు ఆనందం వెల్లివిరుస్తాయి. మీ జీవితస్వామితో మీ సంబంధం చాలా బలంగా మరియు ఉత్సాహంగా ఉంటుంది. ఇద్దరూ కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. మీ భాగస్వామి మీ ధైర్యం మరియు పరాక్రమాన్ని చూసి గర్వపడతారు. మీరు వారికి బట్టలు మరియు ఆభరణాలు వంటి బహుమతులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ మధ్య నైతిక విలువలు మరియు గౌరవం మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. మీరు కలిసి శుభకార్యక్రమాలలో పాల్గొనవచ్చు లేదా బంధువుల ఇంటికి వెళ్లవచ్చు. మీ మధ్య ఎలాంటి అపార్థాలు లేకుండా సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యక్తిగత విషయాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ దాంపత్య జీవితం కూడా చాలా సంతోషంగా మరియు తృప్తికరంగా ఉంటుంది. ప్రేమ జీవితం ఈరోజు చాలా ఆకర్షణీయంగా మరియు ఉత్తేజకరంగా ఉంటుంది. అవివాహితులకు ఆకర్షణీయమైన ప్రేమ ప్రతిపాదనలు వచ్చే బలమైన అవకాశాలున్నాయి. మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం మీ ప్రేమను వ్యక్తపరచడానికి మీకు సహాయపడతాయి. ఇప్పుడే సంబంధంలో ఉన్నవారికి వారి బంధం మరింత బలోపేతమవుతుంది. మీరు మీ భాగస్వామితో కలిసి చాలా సంతోషంగా సమయం గడుపుతారు మరియు శుభకార్యక్రమాలలో పాల్గొనవచ్చు. మీరు సంబంధంలో నైతిక విలువలకు మరియు నిజాయితీకి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల మీ భాగస్వామికి మీపై నమ్మకం పెరుగుతుంది. మీ నైపుణ్యాలను మరియు వ్యక్తిత్వాన్ని ప్రదర్శించటం ద్వారా మీరు మీ భాగస్వామిని సులభంగా ఆకట్టుకోగలుగుతారు. మొత్తం మీద ప్రేమ మరియు రొమాన్స్కి ఇది చాలా అనుకూలమైన మరియు వేగవంతమైన రోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.